అయితే అమ్మ, ఇప్పుడు మీరు అంటున్నారు వాస్తవాలు ఇవన్నీ. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ఎట్లంటే నైటీలే. ఇప్పుడు మామూలుగా ఆడవాళ్ళు నైటీలు ధరిస్తూ ఉంటారు కదా!
అవునండి.
నైటీ అంటే ఆ రోజు మొత్తం నైటీతోనే ఉంటారు. నైటీతోనే దీపం పెడతారు. ఇంకా కొన్ని కొన్ని ప్రదేశాలలోనైతే నైటీల మీదే గుడికొస్తున్నారు. అసలు చూడ్డానికి ఎంత దారుణంగా ఉందంటే, అట్లీస్ట్ దేవాలయానికి వచ్చినప్పుడు కూడా నైట్ డ్రెస్ ఎందుకు, ఇంట్లో ఎట్లా ఉంటేంది? ఆ విధంగా కొన్ని కొన్ని కనిపిస్తా అంటే చూడ్డానికి కూడా చాలా ఎబ్బెట్టుగా కనిపిస్తూ ఉంటుంది.
అవునండి.
నైట్ డ్రెస్ల మీద అసలు దీపాలు పెట్టచ్చా ఇంట్లో దేవుడికి?
<laughs> అట్లా అని కాదమ్మా, ఒక్కొక్క డ్రెస్సుకి ఒక్కొక్క పేరుంది. ఇప్పుడు మనకి మనుషులకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పేరు పెట్టుకున్నట్టు ఒక్కొక్క డ్రెస్సుకి ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క పేరుంది కదా.
ఓకే. అవును.
దాని పేరే నైటీ అంటే నైట్ ధరించి తెల్లారి ఇప్పదీసేది అని అర్థం.
ధరించేది. అవును.
ఇప్పుడు నైటీలు నైటీ మోడల్లో కాకుండా లాంగ్ ఫ్రాకులుగా కూడా కుట్టించుకుంటే అవి రెండు రకాలుగా ఉపయోగపడతాయి మనకి.
ఓకే.
బయటికి కానీ గబాల్న అదే అత్యవసరంగా మనం బయటికి వెళ్ళాలంటే ఈ నైటీ విప్పదీసుకుని మళ్ళీ బట్టలు మార్చుకుని ఈ విధానంలో కాకుండా నైటీని కొత్త విధానంగా కుట్టడం అనేది నేర్చుకుంటే బాగుంటుందని నాకు.
సో, అట్లా కుట్టించుకుంటే వాళ్ళకు రెండు విధాలుగా ఇటు ఫ్రీగా ఉంటుంది.
రెండు విధాలుగా ఉంటుంది. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ మోడల్ అనుకోండి, లాంగ్ ఫ్రాక్కి నైటీకి పెద్ద తేడా ఏమి ఉండదు,
అవును. అవును. సో, వీలు కాని వాళ్ళు ఈ విధంగా కుట్టించుకుంటే ఎటువంటి తప్పు ఉండదు అంటారు.
ఎబ్బెట్టు కూడా ఉండదు, ఎబ్బెట్టు ఉండదు.
అవును. ఆ!
దాంతోపాటు మీరు గబాలన బజారుకి వెళ్ళైనా పాల ప్యాకెట్ తెచ్చుకోవాలన్నా, ఏదైనా ఒక సరుకు తెచ్చుకోవాలన్నా, లేదా ఎక్కడికన్నా గబాలన వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళాలన్నా కూడా ఈ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్.
నైటీలు కుట్టే విధానాన్ని ముందు మారిస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఆ! చక్కటి ఆలోచనమ్మా. ఇంకొకటి ఇప్పుడు మనం ఈ మధ్య చూసినట్టయితే
అలా ఎవరైనా వ్యాపారవేత్తలు కనుక మొదలుపెట్టి కొత్త పద్ధతిగా ఎబ్బెట్టి లేని నైటీలు లాంగ్ ఫ్రాకులు కలిపి మధ్యలో ఒక విధానాన్నిగా తీసుకొచ్చి వ్యాపార సంస్థల వాళ్ళు కనుక మొదలు పెడితే మంచిగా అవి <laughs> డ్రెస్సులు విరాజిల్లుతాయి, <laughs> మార్కెట్లోకి వెళ్తాయి.
హ్మ్. హ్మ్. అవునవును. చక్కగా చెప్పారమ్మా. ఎందుకంటే కొత్త బిజినెస్ పెట్టుకోవాలని అనుకునే వాళ్ళకు ఇదొక చక్కటి ఆలోచన చెప్పారు మీరు.
ఏదైనా డ్రెస్ విధానంలో నైటీ అనుకున్నాం, మెడలు పెద్దవిగా వికృతంగా పెట్టుకోవటం అనేది ముద్దు చండాలం.
హ్మ్. హ్మ్.
మెడలనేవి చక్కగా ఇక్కడ దాకా పెట్టుకోండి, వెనక మెడ కానీ ముందు మెడ కానీ వేసుకునేది నైట్.
ఓకే. ఈ నెక్ అంటున్నారా? డ్రెస్ డీప్ నెక్ అవ్వకుండా.
మెడ డీప్ నెక్ లేకుండా చక్కగా మీకు అది సభ్యతగా ఉంటుందా నైటీ అనేది కూడా చూసుకోవాలి.
ఓకే. ఆ! హ్మ్.
కాబట్టి ఈ రకమైన కొత్త విధానంగా డ్రెస్సులు తయారు చేస్తే వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
<laughs>